Eroje ఎంతో పవిత్రమైన, ఎంతో శక్తివంతమైన శ్రావణ మాసంలో వచ్చిన శని త్రయోదశి. ఈ పవిత్రమైనటువంటి రోజున ratri పన్నెండు గంటలలోపు nalla నువ్వులను కేవలం ఈ ప్రదేశంలో పెట్టి చూడండి. ఇక అంతే, మీరు ఎన్నో సంవత్సరాల నుండి శనీశ్వరుని దుష్ప్రభావాలతో అష్ట కష్టాలను అనుభవిస్తూ చేతిలో చిల్లి గవ్వా లేకుండా బాధపడుతూ ఉన్నారో, అలానే అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు జీవితంలో అధికంగా అయి అవి మనల్ని వేధిస్తూ ఉన్నాయి అన్నా, ఏళ్ల నాటి నుండి శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలకు లోనయ్యి అష్ట కష్టాలు అనుభవిస్తున్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, దరిద్ర బాధలు అనేవి తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి విముక్తిని పొందుతాము. ఎన్నో ఏళ్ల నుండి పట్టి పీడిస్తున్న ఈ చెడు శక్తుల ప్రభావం నుండి మనం తప్పకుండా బయటపడతాము. ఎందుకంటే ఈరోజు చాలా అంటే చాలా పవిత్రమైనటువంటి రోజు. ఈరోజు శనివారంతో కలిసి వచ్చిన త్రయోదశి మకర రాశితో కలిసి వస్తుంది. ఇలా మకర, శని, త్రయోదశి ఇవన్నీ కూడా ఎంతో పవిత్రమైనటువంటివి. అందువల్ల ఈ రోజుకి అత్యంత శక్తులు ఉంటాయి. ఈ రోజున చేసే ప్రతి చిన్న పూజ కూడా ఎంతో పవిత్రమైనటువంటిది, ఎంతో మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ రోజు చాలా శక్తివంతమైనటువంటిది. మరి ఈ రోజున ఏ విధంగా మనం పూజించాలి, మన దోషాలను ఏ విధంగా తొలగించుకోవాలి అంటే గనక ఈ పరమ పవిత్రమైనటువంటి శనివారము త్రయోదశి శ్రావణ మాసము, అందులోనూ మకర రాశితో కలిసి వస్తుంది. ఈరోజు మర్చిపోకుండా ratri పన్నెండు గంటలలోపు మీ ఇంట్లోనే nalla nuvvulatho ఈ పరిహారం చేయ. నిత్య జీవితంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక రకమైనటువంటి కష్టం అనేది ఎదురవుతూ ఉంటుంది. అలాంటి కష్టాలు తొలగిపోవటానికి మనం జ్యోతిష్య శాస్త్రాన్ని ఎంతగానో నమ్ముతూ ఉంటాము. అయితే మనలో చాలామంది అనేక రకాల కష్టాలతో బాధపడేవారు ఉంటారు. అలానే నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ కూడా చాలా రకాల సమస్యలతో బాధపడుతూ ఉండింది. ఆమె అనుకోకుండా ఒకరోజు నాకు కలిసి తనకి ఉన్న సమస్యలు అన్నీ కూడా నాతో స్పష్టంగా వివరించింది. అప్పుడు వెంటనే నాకు తెలిసిన ఒక గురువుగారి గురించి ఆమెతో చెప్పాను. గురువుగారిని ఒక్కసారి కన్సల్ట్ అవ్వమని చెప్పాను. అప్పుడు వెంటనే ఆమె గురువుగారిని ఒకసారి కన్సల్ట్ అయ్యి తనకి ఉన్న సమస్యలు అన్నీ కూడా చెప్పుకుంది. అప్పుడు ఆ గురువుగారు ఎప్పుడైతే తన పేరు మీద తనకి ఉండే సమస్యలు తొలగిపోవాలి అని పూజను ప్రారంభించారో అప్పుడు ఒక్కసారిగా నమ్మలేనంత విజయాన్ని తాను పొందింది అని నాతో కలిసినప్పుడు మళ్ళీ చెప్పింది. తన జీవితం ఇప్పుడు చాలా ఆనందంగా మారింది అని స్పష్టంగా నాకు వివరించింది. అలానే మీలో కూడా ఎంతోమందికి ఎన్నో రకాల సమస్యలు ఉండి ఉంటాయి కదా. అలాంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోవాలి అంటే శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీ సీతారామరాజు గారిని ఒక్కసారి కన్సల్ట్ అవ్వండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి స్వా మీరు గురువు గారిని కన్సల్ట్ అవ్వండి. మీ పేరు, ఫోటో మీ ముఖం, చేయి, వయస్సు, గోత్రం వాట్సప్ చేస్తే చాలు, ఫోన్ కాల్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా ఉండకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా సరే చిటికలో పరిష్కారం చూపబడును. అయితే వారి సెల్ నంబర్ వచ్చి double nine zero eight double two four one double four. ఎలాంటి సమస్యలు ఉన్నా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. మీ అన్ని సమస్యలు చిటికెలో తప్పకుండా పరిష్కరించుకోండి.
nalla నువ్వులు శనీశ్వరునికి చాలా ఇష్టం. శని భగవానుడు ఎవరి జాతకంలో అయితే మంచిగా పాజిటివ్గా ఉంటారో అలాంటి జీవితం, అలాంటి జాతకులు రాజ్యం ఏలుతారు. అంటే సహజంగానే శనీశ్వరుడు అందరికీ కష్టాలనే తలపెడతారు, కష్టాలనే చవి చూసేలాగా చేస్తారు. శనీశ్వరుడు మన జాతకంలో ఉంటే ఇక అంతే, మనం ఏ ఎంత కష్టపడినా, ఎంత అంటే ఎంత సంపాదించినా చేతిలో చిల్లి గవ్వ మిగలదు. ఎంత కష్టపడినా కష్టానికి తగిన ప్రతిఫలం రాదు. జీవితంలో అన్నీ కష్టాలే, కుటుంబంలో అన్నీ సమస్యలే, ఎటువైపు చూసినా ఏదో ఒక సమస్య ఎదురవుతూనే ఉంటుంది. మనం ఏ పని చేపట్టినా అది వెనకబడిపోతూనే ఉంటుంది, ఇక అంతే అని మనం భావిస్తాము. కానీ శనీశ్వరుడు ఆగ్రహంతో ఉంటే మాత్రమే అలా జరుగుతుంది. అదే శనీశ్వరుడు మనకు అనుకూలంగా పాజిటివ్గా ఉంటే మాత్రం ఇక అలాంటి వారి జాతకులు అయితే కోటీశ్వరులుగా అవుతారు. రాత్రికి రాత్రి వారి దరిద్రం అంతా తొలగిపోతుంది. శనీశ్వరుడు అందరికీ సమానమైనటువంటి న్యాయాన్నే కలిగింపజేస్తారు. కొంతమంది ఇలా అనుకుంటారు, మేము ఏ తప్పు చేయలేము, అయినా సరే మాకు ఇలా శిక్షలు విధిస్తూనే ఉన్నారు శనీశ్వరుడు, మా చుట్టూ దరిద్రాలు దాపరిస్తున్నాయి అని అనుకుంటూ ఉంటారు. మనం ఈరోజు చేసింది రేపు చేసింది కాదు, మనం తెలిసి తెలియక ఎప్పుడో చేసిన పాపాలు కూడా ఇప్పటి వరకు వెంటాడుతూనే ఉంటాయి. అలా మనం తెలిసి తెలియక చేసిన తప్పులకి కూడా శిక్షలు అనుభవించవలసి వస్తుంది. అయితే శనీశ్వరుడు సమ్ట అంటే కొన్నిసార్లు కొంత నెగిటివిటీని కలిగింపజేస్తాడు. ఎందుకంటే మనం ఎప్పుడూ ఒకే విధంగా ఆనందంగా సాగిపోతే అలాంటి వారి జీవితంలో మళ్ళ అంటే ఇతరులకి హాని కలిగిస్తూ ఉంటారు. అంటే మా లైఫ్ చాలా బాగుంది, మేము చాలా బాగుంటా బాగున్నాము, మాకు ఎలాంటి సమస్య లేదు, ధనపరమైన సమస్య లేదు, మాకు అన్ని విధాలా చాలా బాగుంది, మా జీవితంలో చాలా సంతోషంగా ఉన్నాము అని ఇతరులని హేళన చేయడం మొదలు పెడుతూ ఉంటారు. అంటే వారికే తెలియకుండా వారిలో ఒక గర్వం అనేది వస్తుంది. అందువల్ల శనీశ్వరుడు కొన్నిసార్లు ఆ గర్వాన్ని అంపడానికి తలపై ఒక మొట్టికాయలా వేస్తూ ఉంటారు. అంటే మనకు ఏదో ఒక రూపంలో బాధను కలిగిస్తూ ఉంటారు. మనం ఆ బాధను తీసుకోవటం వల్ల ఇతరులకి ఆ బాధ కలిగించకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. అంతే తప్ప శనీశ్వరుడు అందరి పట్ల సమానమైనటువంటి భావాన్ని కలిగి ఉంటారు, అందరికీ సమాన న్యాయాన్ని ఇస్తూ ఉంటారు, న్యాయం చేస్తూ ఉంటారు. అయితే మరి అలాంటి శనీశ్వరుడు కొంతమంది యొక్క జాతకంలో చాలా అంటే కష్టాలు వచ్చేలాగా వారికి ఆపోజిట్గా ఉంటారు. వారికి నెగటివ్గా ఉంటారు. అలాంటి వారి జీవితంలో నెగటివ్ థింగ్స్ ఎక్కువ ఉంటాయి. అలానే నెగటివ్గా అంటే ప్రతీది కూడా నెగటివ్గానే ఉంటుంది. వారు ఎంత కష్టపడినా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని పరిహారాలు చేసినా అన్నీ నెగటివ్గానే ఉంటాయి. అలాంటి వారి జాతకులు కూడా ఈరోజు ఈ పరిహారం ద్వారా ఖచ్చితంగా బయటపడవచ్చు. ఏళ్ల నాటి నుండి పట్టి పీడిస్తున్న శనీశ్వరుడైనా తరతరాల నుండి మీకు శని బాధలు ఆ వస్తూ ఉన్న ఆ శని బాధలు ఇంకా వీడి వెళ్ళటం లేదు, ఇంకా మేము దరిద్రాన్నే అనుభవిస్తున్నాము అనుకునేవారైనా ఆ దరిద్ర బాధల నుండి కూడా విముక్తిని పొందడానికి చాలా అనుకూలమైనటువంటి రోజు. మరి ఈరోజు ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే గనక మర్చిపోకుండా ఈరోజు శనీశ్వరుని ఆలయానికి వెళ్ళాలి. అలా మీకు దగ్గరలో ఉండే శనీశ్వరుని ఆలయానికి వెళ్ళండి. ఒకవేళ మీ దగ్గరలో శనీశ్వరుని ఆలయం గనక లేకుండా ఉంటే మీకు దగ్గరలో ఉండే హనుమాన్ టెంపుల్ కానీ లేదా నవగ్రహాలు ఉండే ఏ టెంపుల్ అయినా పర్వాలేదు. అలా అలా నవగ్రహాలు ఉన్న గుడికి వెళ్ళి నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలను చేయండి. ఈ తొమ్మిది ప్రదక్షిణలను చేస్తూ మీరు మనస్సులో శనీశ్వరుణ్ణి తలుచుకోండి, లేదా శని భగవానుని యొక్క నామస్మరణతో పాటు ఒక చిన్న మంత్రాన్ని జపించినా మీకు కోటి పుణ్యాలు కలుగుతాయి, కోటి దరిద్రాలు తొలగిపోతాయి. ఖచ్చితంగా ఈ రోజున ఒక్కసారైనా ఈ మంత్రాన్ని పలికి తీరవలసిందే. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం శం శనార్చనాయ నమః. ఈ మంత్రం చాలా శక్తివంతమైనటువంటిది. శనీశ్వరునికి చాలా ప్రీతికరమైన రోజు, చాలా ప్రీతికరమైన మంత్రం. ఈ మంత్రాన్ని ఈ విధంగా ఆ యొక్క నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలను చేస్తూ చేసినంత సేపు కూడా ఈ మంత్రాన్ని జపిస్తూనే ప్రదక్షిణలను చేయండి. అలా చేస్తే ఖచ్చితంగా మీ దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి, అదృష్టాలు పడతాయి. ఏళ్లనాటి శని అయినా, తెలిసి తెలియక చేసిన పాపాలైనా, అన్నింటిలో అపజయాలైనా, ఎలాంటి సమస్యకైనా తప్పకుండా పరిష్కారం లభిస్తుంది. మీకు ఉండే నెగిటివ్ మొత్తం తొలగిపోతుంది. బాధలు కష్టాలు అన్నీ తొలగిపోయి ప్రశాంతమైన ఆనందమైనటువంటి రోజుని గడుపుతారు. ప్రతిరోజు కూడా పరమ పవిత్రంగా మారుతుంది. మీ దరిద్రాలు తప్పకుండా తొలగిపోతాయి. ఈ పవిత్రమైనటువంటి రోజున ప్రతి ఒక్కరూ కూడా మర్చిపోకుండా ఇలా ఈ మంత్రాన్ని జపిస్తూ నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలను చేస్తూ తరువాత నవగ్రహాలకి నువ్వుల నూనెతో అభిషేకం చేయండి. దీనినే తైలాభిషేకం అంటాం కదా. ఇలా స్వచ్ఛమైన నువ్వుల నూనెతో అభిషేకాన్ని చేసి నల్లటి వస్త్రాన్ని నవగ్రహాల దగ్గర పెట్టి nalla నువ్వులను నవగ్రహాలకి సమర్పించి ఒక ప్లేట్లో నల్ల నువ్వులు దొడ్డుప్పు తీసుకొని ఆ ప్లేట్పై ఒక మట్టి ప్రమిదను పెట్టి ఆ ప్రమిదలో నువ్వుల నూనె పోసి దీపాన్ని వెలిగించండి. ఇలా ఈరోజు చేస్తే ఆ దీపంలో కూడా నల్లటి వత్తులను వేయండి. అంటే ఏదైనా ఒక నల్ల క్లాతుని చింపి వత్తిలా తయారు చేసి ఆ వత్తి వత్తిని మనం నూనెలో వే వేసి వెలిగించాలి. ఇలా నవగ్రహాల దగ్గర చేస్తే ఎంతటి ఘోరమైన దరిద్ర బాధలు అయినా తొలగిపోతాయి. ఘోరమైనటువంటి చెడు ప్రభావాల నుండి బయటపడతారు. ఇలా శనీశ్వరుణ్ణి ఈ విధంగా తప్పకుండా పూజిస్తే గనక ఖచ్చితంగా మీ కష్టాలు అన్నీ తొలగిపోతాయి. నల్ల నువ్వులు అన్నా నువ్వుల నూనె అన్నా శని భగవానునికి చాలా ఇష్టం. ఇలా అలానే శం శనార్చనాయ అనే మంత్రం కూడా శనీశ్వరునికి చాలా ఇష్టం. కాకి అన్న శనిదేవుని వాహనం కాబట్టి కాకికి ఈరోజు పెరుగన్నాన్ని కలిపి పెట్టడం వల్ల మన కష్టాలు తొలగిపోతాయి. శని బాధల నుండి విముక్తిని పొందవచ్చు. శనీశ్వరుని యొక్క ఎలాంటి చెడు ప్రభావాలు మనపై ఉండవు. అలానే ఈ పవిత్రమైనటువంటి రోజున మరి నల్ల నువ్వులను ఇంట్లో ఏ ప్రదేశంలో పెట్టాలో కూడా తెలుసుకుందాం. అలానే ఈరోజు పొరపాటున కూడా నల్లటి వస్త్రాలను ధరించకూడదు. నల్లటి వస్త్రాలు శని భగవానునికి ఇష్టం అయినప్పటికీ వాటిని వేసుకోవటం అంటే ధరించటం వల్ల కొంత నెగిటివ్ ఎనర్జీని పొందే అవకాశం ఉంటుంది. అందువల్ల మనకు దరిద్రాలు ఖచ్చితంగా అంటుకుంటాయి. శనిదేవుని ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ఈరోజు గోర్లను జుట్టుని కట్ చేసుకోకూడదు. ఇంకొకటి, ఈరోజు ఇంట్లోకి నూనెను అసలు తెచ్చుకోవద్దు. నల్లటి వస్త్రాలు, ఇనుప సామాన్లు, ఇనుముకి సంబంధించిన సామాన్లు కూడా ఇంట్లోకి తెచ్చుకోకూడదు. ఈరోజు ఈ నియమాలను పాటించి నల్ల నువ్వులను ఇంట్లో ఈ ప్రదేశంలో పెట్టండి. నల్ల నువ్వులను ఇంట్లో ఏ ప్రదేశంలో పెట్టాలి అంటే ఈరోజు శనివారం, త్రయోదశి, అలానే మకర రాశి, శ్రావణ మాసం ఇవన్నీ కలిసి రావటం చాలా విశేషమైనటువంటి రోజు కనుక ఈరోజు నల్ల నువ్వులను ఒక ప్లేట్లో పెట్టండి. ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు ఈ పరిహారాన్ని చేయండి. నల్ల నువ్వులను ఒక ప్లేట్లో పోసి అందులో దొడ్డుప్పుని కలపండి. దొడ్డుప్పు నల్ల నువ్వులు రెండూ కూడా కలిపి వీటిని రాత్రి పన్నెండు గంటల లోపు గ్యాస్ స్టవ్ కింద పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మనకు ఉండే శని అంతా కూడా ఆ నల్ల నువ్వులు ఉప్పు లాగేసుకుంటాయి. ఉప్పు కూడా శనిదేవునికి చాలా ఇష్టం. అంతేకాదు, నల్ల నువ్వులు ఉప్పుతో పాటు శని భగవానునికి మనం నల్లటి వస్త్రం అన్నా చాలా ఇష్టం. కాబట్టి చిన్నగా నల్లటి క్లాత్ని కొద్దిగా కట్ చేసి ఆ ఉప్పు లేదా ఆ నల్ల నువ్వులు రెండూ కలిపి అందులో చిన్న వస్త్రం, నల్లటి వస్త్రం ముక్కను కట్ చేసి ఆ నల్ల నువ్వులు ఉప్పులో ఆ వస్త్రం ముక్కను పెట్టి గ్యాస్ స్టవ్ కింద పెడితే మీకు పట్టిన దరిద్రాలు, దృష్టి దోషాలు, ఇరుగు పొరుగు వారి చెడు కళ్ళు, చెడు ఏడుపు వంటివి అన్నీ కూడా తొలగిపోతాయి. వంటగదిలోనే ఎక్కువ నెగటివ్ ఎనర్జీ ఉంటుంది. అందువల్లే మన ఇంట్లో ఆ నెగటివ్ ఎనర్జీ అంతా కూడా అంటే ఇల్లు మొత్తం కూడా సోకుతుంది. అందువల్ల ఇంట్లో ఉండే వ్యక్తులపై కూడా ఆ నెగటివ్ ఎనర్జీ సోకడం వల్ల ఇంట్లో ఉండే వ్యక్తులు కూడా ఎప్పుడూ ఆనందంగా ఉండలేరు. అంటే ఎప్పుడు గొడవలు, సమస్యలు ఇలాంటివే ఎదురవుతూ ఉంటాయి. ఇక విద్య, ఉద్యోగ, వ్యాపార పరంగా కూడా కష్టాలను అనుభవిస్తారు. ఇలాంటి రకరకాల అన్ని సమస్యలు కూడా తొలగిపోయి జీవితంలో ఆర్థిక కష్టాలు లేకుండా ఆనందంగా ఉండాలి అంటే మర్చిపోకుండా ఈరోజు nalla నువ్వులను అలానే ఉప్పుని ratri పన్నెండు గంటలలోపు గ్యాస్ స్టవ్ కింద పెట్టండి. ఈ nalla నువ్వుల యొక్క దీపాన్ని కూడా ఈరోజు పడమట దిక్కున దీపాన్ని వెలిగించండి. దొడ్డుప్పు nalla నువ్వులు కలిపి ఒక ప్లేట్లో వేసి ఆ ప్లేటు పైన రెండు ప్రమిదలను పెట్టి, ముఖ్యంగా ఇనుప ప్రమిద ఉంటే ఇంకా మంచిది. ఇనుముతో చేసిన ఒక ప్రమిద, ఇనుప ప్రమిదను తీసుకొని అందులో నువ్వుల నూనెను పోసి నల్లటి వత్తులు వేసి ఈరోజు దీపాన్ని ఈ దిక్కున వెలిగిస్తే, పడమట దిక్కున వెలిగిస్తే శనీశ్వరుడు ఖచ్చితంగా శాంతిస్తారు. శని దోషాలు అన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. కాబట్టి మర్చిపోకుండా ఈరోజు ఈ చిన్న పరిహారాన్ని చేసి మీ దరిద్ర బాధలనన్నింటినీ తొలగించుకొని జీవితంలో అద్భుతమైనటువంటి విజయాలను సాధించి ఉన్నత స్థాయికి ఎదగండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.